Hello, welcome back to another wonderful vlog, Vijay Telugu vlogs. So మనకి ఈ వీడియోలోన చాలా ఇన్ఫర్మేటివ్ కైండ్ ఆఫ్ వీడియో ఇది. సో మనకి స్కూల్కి వెళ్ళే పిల్లోడికి కానీ ఎవరిని అడిగినా చెప్తారు, దుబాయ్ వచ్చేసి electronics as well as gold అనేది చీప్ ఉంటుంది అని చెప్పేసి. మరి దుబాయ్లో electronics చీప్ అనుకోనంటే ఏ లొకేషన్కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్తే కొనొచ్చు చీప్గా అనేది, మంచి రీజనబుల్ ప్రైసెస్కి ఎక్కడికి వెళ్తే మనకి దొరుకుతాయి అనేది ఈ వీడియోలోన డీటెయిల్గా క్యాప్చర్ చేద్దాము. సో నేనైతే ఇప్పుడు ఎక్కడ అంటే బర్దుబాయ్. బర్దుబాయ్ అనేది ఇది ఓల్డ్ సిటీ టైప్ అనమాట. మనకి హైదరాబాద్లో ఓల్డ్ సిటీ ఎలా ఉంటుంది అలా అనమాట. మనకి పాండి బజార్ ఎలాగా చెన్నైలో ఎలా ఉంటుంది అలాగా ఒక హోల్సేల్ షాప్స్ అన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. ఎక్కువగా హోల్సేల్ షాప్స్ ఉంటాయి దీంట్లో. సో ఇక్కడ మనకి ఏమేమి దొరుకుతాయి, ఎంత ప్రైస్ దొరుకుతాయి, ఏవేవి మంచి షాప్స్ అవన్నీ కూడా దీంట్లోనే ఎక్స్ప్లోర్ చేద్దాం. నా ఎక్స్పీరియన్స్ బట్టి నేను షేర్ చేస్తున్నాను. సో ఈ వీడియోలో మాత్రము మనం ఏం క్యాప్చర్ చేద్దాం అనుకున్నాం అంటే గ్యాడ్జెట్స్ వచ్చేసి మనకి మొబైల్ ఫోన్స్, మ్యాక్ బుక్స్ కానీ, మొబైల్ ఫోన్స్, ల్యాప్టాప్స్, ఇంకా యాక్సెసరీస్ ఇవన్నీ కూడా దీంట్లోనే క్యాప్చర్ చేద్దాము. చూస్తే మనకి డ్రోన్స్, స్పీకర్స్, లేదంటే మనకి మైక్స్ వచ్చేసి మనకి ట్రైపాడ్స్, ఇలాంటివన్నీ కూడా ఎక్స్ప్లోర్ చేద్దాము. ఎంత ప్రైస్లో ఉన్నాయి ఏంటనేది, ఈ ప్రైసెస్ అనేవి మనం ఇండియాతో కంపేర్ చేసి మనము చూద్దాము ఒకసారి ఎంత చీప్ అనేది ఉన్నదనేది. ఇదే ఇవే ప్రొడక్ట్స్ మనకి యాక్చువల్గా వచ్చేసి దుబాయ్లో వచ్చేసి సూపర్ మార్కెట్స్ మనకి మామూలుగా పెద్ద పెద్ద మాల్స్లో ఉంటాయి కదా, మాల్స్లో కూడా ఉంటాయి. సో మాల్స్లో వచ్చేసి వేరే ప్రైస్ ఉంటుంది. సో ప్రైస్ అనేది ఇండియా కన్నా తక్కువే ఉంటుంది మాల్స్లో కూడా. సో దానికన్నా మాల్లో ఉన్న దాని ప్రైస్ కన్నా ఇక్కడ ఇంకా తక్కువ ఉంటుంది అనమాట. ఇది చెప్పా కదా ఇక్కడ హోల్సేల్ మార్కెట్ అని చెప్పేసి, దానికన్నా తక్కువ ఉంటుంది. సో మనకి మనం వచ్చేటప్పుడు వచ్చేసి డీటెయిల్డ్గా చెక్ చేసుకొని మనం తీసుకోవాలి. సో ఇది ఇంటర్నేషనల్ వారంటీ అనేది మ్యాండేటరీగా మనం చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇంటర్నేషనల్ వారంటీ అనేది నైంటీ నైన్ పర్సెంట్ అనేది ఇక్కడ ఉంటుంది. సో ఆ వన్ పర్సెంట్ వచ్చేసి డౌట్ ఉండకూడదని చెప్పేసి మనకి అది కూడా మనము ఆన్లైన్లో చెక్ చేసుకొని ప్రతి ప్రోడక్ట్ తీసుకోవాలి. ఈ ఇది వచ్చేసి ఈ లొకేషన్ వచ్చేసి మనకి ఓల్డ్ దుబాయ్ వచ్చేసి షా షార్జా ఎయిర్పోర్ట్ ఉంది కదా, అక్కడ నుంచి వచ్చేసి జస్ట్ థర్టీ మినిట్సే. మీకు ఎప్పుడైనా సరే లే ఓవర్ ఉన్నా సరే జస్ట్ దిగి అక్కడ మనకి ఆన్ అరైవల్ వీసా తీసుకొని వచ్చేసి మనకి ఇక్కడికి వచ్చి electronics పర్చేస్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. సో అది కూడా ఆప్షన్ అనేది మనకి ఉందన్నమాట. సో అన్నీ కూడా మనకి డీటెయిల్గా క్యాప్చర్ చేద్దాము. ఇప్పుడైతే నేను ఇఫ్తార్ బ్రేక్ టైంలో ఉన్నాను. చూద్దాం లోపల అయితే ఇక్కడ ఏమేమి షాప్స్ ఉన్నాయో. నేను ఉన్న లొకేషన్ కూడా చూపిస్తాను మీకు. ఒక మూడు షాప్స్ అయితే నేను ఎక్స్ప్లోర్ చేస్తాను ఈరోజు. ఈ మూడు షాప్స్ వచ్చేసి బాగా ఫేమస్ షాప్స్ అనమాట. నేను ఎక్స్ప్లోర్ చేస్తాను డీటెయిల్గా. ఇప్పుడు నేనైతే సిటీ టాక్స్ దగ్గర ఉన్నాను. ఈ సిటీ టాక్స్ అనేది వన్ ఆఫ్ the famous ఇప్పుడు మొబైల్ గ్యాడ్జెట్స్ కానీ యాక్సెసరీస్ కానీ ఇప్పుడు బర్దుబాయ్లో వచ్చేసి ఇప్పుడు మీనా బజార్ అని చెప్పాను కదా, ఇక్కడ వచ్చేసి ఇది వన్ ఆఫ్ the స్మాల్ షాపే కానీ ఇక్కడ బాగా ఫేమస్ అనమాట ఇక్కడ. సో బెస్ట్ ప్రైసెస్ అనేది ఇక్కడ దొరుకుతాయి. ఇలాగే ఇప్పుడు సిటీ టాక్స్ లాగే ఇంకొకటి సిటీ చాయిస్ ఉన్నది, డిఐజీ అనుకునే DIGI HUB వచ్చేసి ఇంకోటి ఉన్నది. ఈ మూడు షాప్స్ వచ్చేసి మనము కంపేర్ చేద్దాం ప్రైసెస్. సో ఇందులో అయితే కొన్ని ప్రైసెస్ నేను అడిగాను, ఆ ప్రైసెస్ కూడా మీకు చూపిస్తాను ఇప్పుడు. సో ప్రైసెస్ ఏమున్నాయో, మ్యాక్బుక్ మ్యాక్బుక్ గురించి అడిగాను. నెక్స్ట్ వచ్చేసి iPhone Pro Max one T B అంత, two fifty six, five twelve G B అంత, మొత్తం అన్నీ అడిగాను. అన్ని ప్రైసెస్ అనేది చూద్దాము. డెఫినెట్గా ప్రైసెస్ అయితే మాత్రం ఇండియా కన్నా అయితే తక్కువగా ఉంటాయి, అందులో డౌట్ ఏం లేదు. సో ఈ ప్రైసెస్ వచ్చేసి మనకి బయట మార్కెట్లో దుబాయ్లో షాపింగ్ మాల్స్లో తక్కువ ఉంటాయి కదా, సో దాంతో కంపేర్ చేసుకోవాలి. ఇవి యాక్చువల్గా దానికన్నా తక్కువ ఉండాలి ఇక్కడ. అలాంగ్ విత్ వారంటీస్ మాత్రము డెఫినెట్గా మనం చెక్ చేసుకోవాలి. యాక్చువల్గా మనం వచ్చామనుకోనంటే ninety nine point nine percent అయితే గ్యారంటీ ఉంటుంది, వీళ్ళు కూడా గ్యారంటీ ఇస్తారు. సో ఇంటర్నేషనల్ వారంటీ మాత్రం చెక్ చేసుకోవాలి, ఎందుకంటే యాపిల్ ప్రొడక్ట్స్ వచ్చేసి కాస్ట్లీ కదా, మనకు తెలిసిన విషయమే. సో మిగతా ప్రొడక్ట్స్ కూడా యాపిల్ అనే కాదు, మిగతా ప్రొడక్ట్స్ కూడా ఉన్నాయి. ఆ ప్రొడక్ట్స్ కూడా ఇవి డ్రోన్స్ అని కానీ, నెక్స్ట్ యాక్సెసరీస్ ఏవైనా సరే, ట్రైపాడ్స్ అని కానీ, ఆండ్రాయిడ్ మొబైల్స్ కానీ. శాంసంగ్ అయితే చాలా చీప్ అనమాట ఇక్కడ. శాంసంగ్ వచ్చేసి on an average eighty thousand ఇట్లా డిఫరెన్స్ వస్తుంది, fifty to eighty thousand difference India price అయితే వస్తుంది. శాంసంగ్ ఏ మోడల్ అయినా, S S twenty four ultra ఇవన్నీ ఉంటాయి కదా అవి. సో ఇవన్నీ కూడా మనం ఎక్స్ప్లోర్ చేద్దాము డీటెయిల్గా. So stay tune, video last వరకు చూడండి. మనకు వచ్చేసి మీకు ఇన్ఫర్మేటివ్ వీడియో అని చెప్పాను కదా, దీంట్లో అన్నీ కూడా మీకు తెలుస్తాయి. మీకు దుబాయ్ వచ్చినప్పుడు electronics ఎక్కడ కొనాలని తెలుస్తుంది. మనకి ప్రతి షాప్లోనూ ఒక పర్సన్ తెలుసు అనమాట. వాళ్ళ వాళ్ళ కాంటాక్ట్స్ కూడా మీకు కావాలంటే షేర్ చేస్తాను, మీరు వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడొచ్చు, వాళ్ళు మనకి హెల్ప్ చేస్తారు, మనకి బెస్ట్ ప్రైస్ ఇస్తారనమాట. మామూలుగా వేరే వాళ్ళకి ఇచ్చేదానికన్నా బెస్ట్ ప్రైస్ ఇస్తారు. సో చూద్దాం, లోపలికి వెళ్ళి అయితే క్యాప్చర్ చేద్దాం వాళ్ళ ప్రైసెస్ అన్నీ కూడా. ఇప్పుడు లోపలికి వచ్చాను, లోపలికి వచ్చి మొత్తం అన్ని ప్రైసెస్ అడిగాను. చాలా ప్రైసెస్ అయితే అడిగాను, చాలా ప్రొడక్ట్స్ ప్రైసెస్ అడిగాను. ఆ ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇండియాలోన మనకి అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ ఇదే కంపేర్ చేసుకుంటే మనకి తెలుస్తుంది అనమాట ప్రైస్ డిఫరెన్స్ ఏముందనేది. నేను ఇప్పుడు చూపిస్తా చూడండి ఆ ప్రైసెస్ ఏమేమి అడిగాను రాసి రాసి పెట్టారు ఇప్పుడు.
సో ఇదొకటి ప్రైసెస్ అయితే ఇలా ఉన్నాయన్నమాట. నేను పైన అడిగింది ఇదే మ్యాక్ బుక్ ఎం ఫోర్ చిప్ వచ్చేసి సిక్స్టీన్ జీబీ వన్ టీబీ వచ్చేసి సిక్స్ థౌజండ్ త్రీ హండ్రెడ్. అదే MacBook M four pro chip వచ్చేసి వన్ టీబీ వచ్చేసి ట్వంటీ ఫోర్ జీబీ ర్యామ్ వచ్చేసి seven thousand nine hundred fifty. ఇవన్నీ ఏఈడీస్లో. Sixteen pro max two five six వచ్చేసి four thousand two hundred, five one two వచ్చేసి five zero five zero, one T B వచ్చేసి five six five zero. So D J I వచ్చేసి ఎస్సీ ఇంటెలిజెంట్ అది వచ్చేసి మన గింబల్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఏఈడి, ఓస్మా వచ్చేసి సెవెన్ పి గింబల్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ ఏఈడి, హోలీ ల్యాండ్ వచ్చేసి ఇది మైక్స్ వచ్చేసి ఫోర్ నైంటీ ఏఈడి. ఈ బయట మనం చూస్తే దుబాయ్లోనే ఇక్కడ వచ్చేసి చాలా మార్జిన్ అయితే ఉన్నాయి, చాలా లెస్ ఉన్నాయన్నమాట. మనకి దుబాయ్ మాల్లో కానీ చూసాం అనుకోనంటే ఈ ప్రైసెస్కి ఏవి రావు. మీరు మామూలుగా సరబ్ డీజీ అనుకొని కొన్ని ఉన్నాయన్నమాట. electronics అఫీషియల్గా electronics వచ్చేసి ఇక్కడ ఉన్నాయి, ఈ మ్యాక్స్ అని చెప్పేసి అలా ఉన్నాయి. అవి కూడా దాంట్లో కూడా కంపేర్ చేసినా సరే ఎంత తక్కువ ప్రైస్కి అయితే రావన్నమాట. So along with the international warranty ఇవన్నీ కూడా మనకి వస్తాయన్నమాట.
సిటీ టాక్స్ అతనితో మాట్లాడాను, ఆయన అయితే అన్ని ప్రైసెస్ చెప్పారు. ఇప్పుడు అవే ఆ ప్రైసెస్ వచ్చేసి వేరే షాప్లో కూడా చూద్దాము, ఆ షాప్లో ఏముంటుంది అనేది. సిటీ చాయిస్ అని చెప్పేసి ఇంకోటి ఉన్నదనమాట, ఇంకో బెస్ట్ షాప్ అనమాట, బ్రాండెడ్ షాపు. సో ఇది కూడా one of the famous shop అనమాట. ఆ షాప్కి వెళ్తున్నాం ఇప్పుడు. ఆ షాప్కి వెళ్ళి దాంట్లో కూడా చూద్దాం వచ్చేసి ఆ ప్రైసెస్ కంపేర్ చేద్దాము. సేమ్ ప్రొడక్ట్స్ ప్రైసెస్ అడుగుతాను, వాళ్ళు ఎంత వేస్తారు అనేది చూస్తాను బెస్ట్ ప్రైసెస్. సో మనం దీన్ని బట్టి మనకి అర్థమైపోతుంది అనమాట ఏ షాప్ అనేది బెస్ట్, మనకి ఇక్కడికి వచ్చాక బెస్ట్ ప్రైసెస్ ఇస్తున్నారు అనేది చూద్దాం. లోపలికి వెళ్దాం ఇప్పుడు. సిటీ చాయిస్ అనమాట ఇది చూపిస్తుంది అండి. సో ఇది సిటీ చాయిస్. సో దీంట్లోకి ఈ మొబైల్ షాప్లో కూడా వెళ్దాం. ఈ మొబైల్ షాప్లోకి వెళ్ళి ఒకసారి క్యాప్చర్ చేద్దాము ఇన్ డీటెయిల్గా. ఈ మొబైల్ షాప్లో వచ్చేసి మనకి ఇది కూడా వచ్చేసి హోల్సేల్ షాప్ అనమాట. ఇక్కడ సేమ్ దాని పక్కనే ఉంటుంది. అక్కడ సిటీ టాక్స్ ఉంటుంది. ఇదిగో సిటీ టాక్స్ అనేది ఇక్కడ ఉంది కదా. ఈ సిటీ టాక్స్ పక్కనే వచ్చేసి ఈ రోడ్ క్రాస్ చేస్తే ఇక్కడ సిటీ చాయిస్ ఉంటుంది. సిటీ చాయిస్లోకి వెళ్దాము. సిటీ చాయిస్లోకి వెళ్ళి ఒకసారి చూద్దాము బెస్ట్ ప్రైసెస్ ఏముంటాయి అనేది. మనకి దీంట్లో కూడా ఒక అతను తెలుసు అనమాట. ఆయన్ని ఫోన్ చేస్తాను, ఒకసారి ఫోన్ చేసి ఆయన వచ్చాక లోపలికి వెళ్ళి ఒకసారి క్యాప్చర్ చేద్దాం వీడియోని. సో మనకి సిటీ సిటీ చాయిస్లో అయితే ఉన్నాను. సిటీ చాయిస్లో కూడా కూడా ప్రైసెస్ అయితే తీసుకున్నా. ఈ ఈ ప్రైసెస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు సిటీ టాక్స్ కన్నా ఇక్కడ సిటీ చాయిస్లోన గ్యాడ్జెట్స్ వచ్చేసి మనకి గింబల్స్ ఇవన్నీ కూడా లెస్ ప్రైసెస్ ఉన్నాయి. యాక్చువల్గా అయితే ఈ ప్రైస్ అయితే కూడా మనకి లెస్ ప్రైసెస్ ఉన్నాయి. ఒక ఫిఫ్టీ దిరము, ట్వంటీ దిరము, థర్టీ దిరం ఇలాగ డిఫరెన్స్ అయితే ఉంది. ఇక్కడ మన అయితే ఏది బెస్ట్ ప్లేస్ అనేది మనం ఇక్కడికి వచ్చి బార్గెయిన్ చేసుకోవాలి. లేదనుకుని అంటే మనం వాళ్ళతో మాట్లాడితే అయితే నేనైతే ఏం మాట్లాడలేదు, వాళ్ళైతే డైరెక్ట్ ప్రైసెస్ అయితే వాళ్ళే ఇచ్చారు. ఇవి వాళ్ళు ఇచ్చిన ప్రైసెస్ అనమాట. మీకు ప్రైసెస్ కూడా చూపిస్తాను. మీరు బెస్ట్ ఏదనుకుంటే దాంట్లో వచ్చి రెండు దాంట్లో కంపేర్ చేసుకొని బెస్ట్ వన్ వచ్చేసి మీరు తీసుకోవచ్చు. సో పెద్ద వేరియేషన్ అయితే ఏం లేదు, వాళ్ళైతే బెస్ట్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. బెస్ట్ వన్ అయితే మనకి ఏది బెస్ట్ అనిపిస్తే అందులో తీసుకోవచ్చు. Warranty, guarantee and also inter మరి ప్రొడక్ట్ క్వాలిటీ అండ్ అష్యూరెన్స్ ఇవన్నీ చూసి మనము బెస్ట్ వన్ అనేది చూస్ చేసుకొని తీసుకోవాలి.
సో ఇప్పుడైతే లోపలికి ఆయన అయితే వచ్చాడు. ఇదే naaanveshana ఉన్నప్పుడు ఒక అతనైతే పిలిచారు కదా, ఆయన అయితే వచ్చాడు. ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి మనమైతే ఆ ప్రొడక్ట్స్ వచ్చేసి ఆయనకి ఆల్రెడీ నేను ఫోన్లో చెప్పాను the best prices ఏమని చెప్పి. ఆయన అయితే ప్రొడక్ట్స్ అన్నీ రెడీ చేసి పెట్టాడు. అవి అన్నీ కూడా రెడీగా ఉన్నాయి. అవన్నీ ఒకసారి చూద్దాము, అవి ఏం ప్రొడక్ట్స్ అనేది నేను తీసుకుంటున్నాను, ఆయన బెస్ట్ ప్రైసెస్ ఇస్తున్నాడు.
సో లోపలికైతే వెళ్తున్నాను. ఇగో ఇప్పుడు యాక్చువల్గా హాయ్ అనీప్ భయ్యా, hello, how are you?
हाँ, I am very good.
Yeah आप गुड गुड गुड, ठीक है भैया।
Okay sir, बोलो
प्रोडक्ट्स रेडी किया क्या सब मेरा?
क्या क्या चाहिए? सब रेडी है। आपको कितना फिक्स रेट चाहिए वो भी पड़ा है, लेंसेज चाहिए वो भी पड़ा है, मोबाइल चाहिए वो भी पड़ा है, मैकबुक आता है ना, मैकबुक चाहिए आपका
नहीं नहीं <laughs> मैक मैक मैकबुक चाहिए। मैं मैं हाँ मैकबुक मेरा रख दिया ना, ओके।
कैसा ये आप कौन सा मंगा
Super, thank you భయ్యా.
ये आपके लिए
मेरा ये बुक मिल गया. सो इंटेक्स इंटेक्स वाला भी मेरा product.
Insta Insta X four ये वाला, और इसका बुलेट टाइम बंडल है इसके साथ।
Okay, Insta Insta three sixty वो भी दे दिया। ओ सुपर, ओ वो भी चाहिए ना।
इसमें कौन सा कितना जी बी चाहिए? टू फाइव सिक्स हाँ, two five six
हाँ, two five six ठीक है, अच्छा है भाई।
एफ एक्स चाहिए तो बताओ आप, ये बेस्ट डील करके देता है। ये camera vlog camera, Netflix upload camera है ये वाला, ओनली वीडियो के लिए full frame.
हाँ, video नहीं चाहिए मेरे को ये बस।
Eleven thousand five hundred में आता है, eleven thousand five hundred.
Eleven thousand five hundred soon is.
हाँ खाली Body Soni का है। और मैकबुक चाहिए तो आप भर भर के रखा है आपको, ये सब के लिए सब आप लोग वीडियो देखना देखिए आना पड़ता है DIGI HUB में।
हाँ
रास्ता बताएंगे ना आप?
हाँ, DIGI HUB ఆల్రెడీ మీకు అప్పుడు naaanveshana వచ్చినప్పుడు కూడా చూపించారు కదా ఇది DIGI HUB.
हाँ जी, ये हिस्सा है। నమ్ ఫ్రెండ్ నమ్ ఫ్రెండ్
naaanveshana ఆయన ఫ్రెండ్
సౌక సౌక ప్రైస్
సవక సవక వచ్చినప్పుడు ఈయనతోనే కదా మాట్లాడింది అప్పుడు, సవక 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 అని చెప్తారు కదా ఆయన.
సౌక సౌక సౌక
సవక సవక అంటే ఇది ఇక్కడే అనమాట. సో ఈయన అప్పుడు వన్స్ అప్ అనే టైంలో ఒక దగ్గర ఎంప్లాయీగా ఉండి ఆయన వచ్చేసి ఇప్పుడు ఓన్ ఒక బిజినెస్ అనేది క్రియేట్ చేసుకొని ఇక్కడ మొత్తం వచ్చేసి బాగా గ్రోత్ అనేది ఉన్నది. ఈయన వచ్చేసి ట్రస్ట్ అనమాట. బ్రాండెడ్స్ అన్నీ కూడా ట్రస్టబుల్ బ్రాండ్స్ వచ్చేసి మనకి ఎప్పుడైనా సరే మీకు ఏమైనా బ్రాండ్స్ కావాలంటే ఆయనకి డైరెక్ట్గా ఇప్పుడు మన డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. DIGI HUB ఇక్కడ డైరెక్ట్గా మీరు వచ్చేసారనుకోనంటే ఇక్కడ BURDUBAI ఇది వచ్చారనుకోనంటే ఇక్కడ మీకు మంచి బెస్ట్ డీల్ అనేది ఉంటుందన్నమాట మనకి. సో మీరు వచ్చినప్పుడు వచ్చేసి మన ఛానల్ చూసారనుకొని చెప్తే కూడా మనకి మంచి బెస్ట్ డీల్ అనేది ఇస్తారనమాట. ఈయన వచ్చేసి యూట్యూబర్స్ అందరికీ బాగా ఫేమస్ ఈయన. అందరు ప్రతి ఒక్క యూట్యూబర్స్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి పర్చేస్ చేస్తుంటారు. మీరు వచ్చినప్పుడు మీ ప్రోడక్ట్స్ చూడండి, వాడు చూసాక మీకు బెస్ట్ అనిపిస్తే మీరు తీసుకోండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి, అంత బెస్ట్ అనిపిస్తాయి అనమాట. అంత బాగా ఆయన ప్రైస్ కూడా ఆఫర్ చేస్తున్నారు మనకి.
Price and service हमारा या मैं this for Apple warranty, but I will give you the replacement.
Service, yeah, trustable person, మన పర్సన్ అనమాట, మనలో మనలో ఒకడు ఆయన. ఆయన replacement కూడా
If you if you if you are purchasing, if anything happen, I will give you the replacement.
Okay. Apple warranty వచ్చేసి వరల్డ్ వైడ్ ఉంటుంది.
Yeah.
మళ్ళీ దాని టాప్ ఆఫ్ that ఈయన కూడా అష్యూరెన్స్ ఇస్తున్నారు. ఏదైనా కావాలంటే కూడా ఇక్కడ కూడా మనం డైరెక్ట్గా వచ్చి రీప్లేస్ చేసేసుకోవచ్చు ప్రోడక్ట్ని. సో అంత అష్యూరెన్స్ అనేది ఉందన్నమాట, అంత Trustable person ఆయన.
Yes. Yep. Thank you.
So నేనైతే ఇప్పుడైతే ఈ మ్యాక్బుక్ తీసుకున్నాను, MacBook next Insta three sixty. ఇది కూడా వీడియో రికార్డింగ్ వచ్చేసి త్రీ సిక్స్టీ వీడియో రికార్డింగ్ కోసం ఇది కూడా తీసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా మనకి బెస్ట్ ప్రైసెస్ వచ్చాయి ఇక్కడ. సో ఇవి తీసుకుంటున్నాను. దీంతోపాటు మనకి ఆయన ఏం గిఫ్ట్ ఇస్తాడో అది కూడా అడుగుదాము. గిఫ్ట్ అయితే ఇస్తానని చెప్పారు, గిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నా.
भैया जी इतना परचेज किया ना, मेरे को गिफ्ट कुछ मिलेगा क्या?
हाँ जी, गिफ्ट ही इसके लिए एक बढ़िया वाला आपको बैग देता हूँ, बैग मैकबुक के लिए, मैकबुक के लिए एक बैग बैग
क्या है मैकबुक के लिए बैग? ओनली फिलहाल बैग बस।
प्राइस आप कैसा लगा? How is the that prices?
price तो Price तो बेस्ट प्राइस दिया, वो उसके ऊपर बैग भी दे रहा है मेरे को।
वही है, हम ज़्यादा if I if I do expensive then uh, making bargain price, what is different with you and me?
हाँ
All customer I'm giving direct price, very good deal.
Okay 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 okay.
That's it.
Bag भी बताना है, कौन सा बैग दे रहा है?
That that bag for not for the shop side, my side I'm giving.
हाँ हाँ okay, from your side. Okay
ना मैं मैंने जो आपको दे रहा है, Okay, don't worry.
okay okay, अच्छी बात है भैया, अच्छी बात है।
कुछ ना कुछ दे दिया तो कुछ ना कुछ सेटिस्फाइड होता है कस्टमर, राइट?
<laughs> ठीक है ठीक है
आप भी सेटिस्फाइड होगा, आपका देख के आने वाला को भी सेटिस्फाइड करेगा मैं, आपका नाम कभी भी खराब नहीं करेगा।
ठीक है भैया। <laughs> ठीक है ठीक है
ओके, सब लोग सेटिस्फाइड होना चाहिए।
ठीक है भैया। सी ఆయన bag కూడా extra.
The solution, the solution of place, the solution of place, the place of solution, D G Hub, the place of solution.
అయ్యా బోలే. Okay okay okay, any problem solution कुछ चाहिए तो इधर आना है।
Any problem solution, कुछ भी आपको डाउट है तो पूछो, हम आपको करके दें।
సూపర్ సూపర్, thank you భయ్యా. సో మనకి ఏదేదో ఫ్రీగా ఇచ్చారు, ఇదే బ్యాగ్ వచ్చేసి ఫ్రీగా ఇచ్చిన బ్యాగ్ అనమాట మనకి. చలో భయ్యా, thank you, see you again, bye.
Come back again.
I welcome, bye bye. So shopping అయితే అయిపోయింది, మొత్తం మీద పర్చేజ్ చేశాను. నేను కొన్ని electronics ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాను, మంచి కాస్ట్లీ ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నా. సో ఇన్వెస్ట్మెంట్ చేశాను నేను గట్టిగానే. సో అది చూద్దాం నెక్స్ట్ వీడియోస్ నుంచి మనకి క్వాలిటీ ఏమైనా ఇంప్రూవ్ అవుతుంది ఏంటో మరి అది చూద్దాం అది. సో ఇన్వెస్ట్మెంట్ అయితే గట్టిగానే పెట్టాను. ఇంకా మనం పర్చేజ్ చేసినప్పుడు అన్ని మూడు షాపులు అయితే కంపేర్ చేస్తాను. ఆ మూడు బెస్ట్ షాపులు అనుకుని చాలామంది చెప్తారు, నేను అలాగే చూసాను, నిజంగానే బెస్ట్ షాప్స్ అనమాట. సో మీరు వచ్చారనుకోనంటే ఇక్కడ వచ్చినప్పుడు మీరు బెస్ట్ షాప్ ఏంటనేది మూడు దగ్గరకి వెళ్ళి ప్రైస్లు తీసుకొని అందులో బెస్ట్ ఏదనుకోనంటే వాడు ఎంత ఇస్తున్నాడు, వీడు ఎంత ఇస్తున్నాడు అనుకో, అలా అలాగా మీరు చెప్పారనుకోనంటే సో మీకు చాలా బెస్ట్ ప్రైస్ దొరుకుతుంది. మీకు ఎక్కడ బెస్ట్ అనిపిస్తే అక్కడ తీసుకోండి, ఓకేనా. సో ఈ వీడియో వల్ల మీకు చాలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను electronics కొన్నప్పుడు. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే please do like, share, subscribe to our channel. So తప్పకుండా అయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్కి చాలా చాలామంది వెయిట్ చేస్తుంటారు, చాలామంది చూస్తుంటారు ఈ electronics కోసము, మర్చిపోకండి. Okay, see in the next video, bye.